బలే ఫుట్టు ఐ లవ్ యూ ఫుట్టు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఫుట్టు ఆ ఆ కొర భయ కొర భయ కొర ఓ ఓ భయ పచ్చా భయ పచ్చా ఫుడ రా కొర్గో భయ పచ్చా ఫుడ రా కొర్గో ఓ ఓ హ్ 뭐 하던 거라고? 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 뭐 하던 거라뭐 하던 거라고? 뭐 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 하던 거

চলো বাইরে দিয়াছি খেতে